అనేక సార్లు నన్ను ఎవరన్నా ప్రార్థన చేయమని అడిగితే దేని గురించి ప్రార్థన చేయాలని అడుగుతాను. దేవుని వాగ్దానం ఎత్తిపెట్టి మనం ప్రార్థన చేయాలి. మనం ఏ రీతిగా అయిపోయామంటే మనం గుడికి వచ్చేస్తున్నాం, ఏదో ఆచారపూర్వకంగా ఆదివారం గుడికి వస్తానికి కాదు. గుడికి వచ్చినప్పుడు నువ్వు ఏ రీతిగా గుడికి రావాలో తెలుసా? ఈ వారమంతా నువ్వు ఎదుర్కొంటున్నావు, లేదంటే ఈ నెలలో నువ్వు ఏ కష్టము, ఏ నష్టము, ఏ ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు, నువ్వు అడగాలి, ప్రభువా I'm going into your presence, నీ సన్నిధిలోకి నేను వెళ్తున్నాను ప్రభువా, give me your word, నీ వాక్యము ఇయ్యి ప్రభువా, నీ సన్నిధి నాకు అనుభవించే కృపను దయచే ప్రభువా. ప్రభువా నీ సన్నిధిని ఆరాధన పాటు ప్రభువా, నీ శక్తిని నీ వాక్యము ద్వారా నీ శక్తిని నాకు నేను ఎదుర్కొనే యోర్దాను నాయన, ఈ సమస్యను నాయన ఎదుర్కొనే శక్తిని నువ్వు నాకు దయచే ప్రభువా అని నువ్వు అడగగలగాలి. అంతేగాని మనోళ్ళు ఎందుకంత దిగాలుగా, మనోళ్ళు ఎందుకు ఈ రీతిగా ఊసురోమని ఉంటారంటే, ఏ రీతిగా వస్తారో ఆదివారం ఏ రీతిగా వస్తారో అదే రీతిగా బయటికి వెళ్ళిపోతారు కాదు. మనము అప్పుడు యెహోషువ టైంలో సంపూర్ణమైన గ్రంథం లేదు, కానీ ఇప్పుడు మన చేతిలో ఏదుంది? అది సంపూర్ణ వాక్యము. మనం ఏం చేస్తాం తెలుసా? తలగడ కింద పెడతాం, తలగడ కింద పెడతాం. ఇదేదో ట్రాన్స్ఫర్ అయిపోతుంది అన్నట్టు. అంటే తలగడ కింద ఇలా పెట్టేసుకుంటే రాత్రి పండుకుంటే ఈ వాగ్దానాలన్నీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోతాయేమో. పెట్టుకోవద్దు అంటలేదు, పెట్టుకుంటే మంచిది. నేను కూడా రాత్రి పెట్టుకున్నాను, నాకు నేను ఇది చెప్పాలా వద్దా అనుకుంటా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకు పెట్టుకున్నాను? ప్రొద్దున లేచి వాక్యం చదవాలిరా బాబు అని. పక్కన పెట్టుకుంటే పర్లేదు, ప్రొద్దునే లేచి చదవండి. ఈ మధ్యన ఏం చదువుతున్నారంటే ప్రొద్దున లేచిన వెంటనే ఎవరు నోటిఫికేషన్ పెట్టారు, ఎవరు లైక్ కొట్టారు, ఎవరు డిస్లైక్ కొట్టారు, ఎవరు అన్ఫ్రెండ్ చేసేసారు, ఇదే పొద్దుగూకులు, ఇదే మనకి కదా టెన్షన్. ఈ మధ్యన సేవకులు కూడా ఎలాగైపోయారంటే, how many souls are saved కాదు, how many views. No, listen to me church. మనం ఏ రీతిగా అయిపోయామంటే we are looking for short cuts. దేవుని వాక్యం ఉదయ కాలమే లేచి దేవుని వాక్యం చదువు అంటే షార్ట్ కట్స్. ఫాస్టింగ్ ప్రేయర్ చేయమంటే ప్రభువా ATM prayers. మనం ప్రార్థన చేసిన వెంటనే ఆమెన్ అన్న వెంటనే మనకి దీవెన వచ్చేయాలి, ఆమెన్ అన్న వెంటనే స్వస్థత వచ్చేయాలి, ఆమెన్ అన్న వెంటనే వివాహం, ఓ హ్యాండ్సమ్ భర్త భార్య మనకు సంబంధం వచ్చేయాలి, ఇంటి దగ్గర నిలబడాలి అంతే. దేవుని మీద ఆధారపడే అనుభవం లేదు. దేవుని మీద ఆధారపడి నేను అడుగుతున్నాను, దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, ఆత్మీయ అన్నగా, కుమారుడిగా, తమ్ముడుగా అడుగుతున్నాను, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయింది హృదయాంతరంగంలో నుంచి నువ్వు ప్రార్థన చేసి? ఎన్ని రోజులైంది ఒక సిస్టమేటిక్గా వేకువ జామునే లేచి నువ్వు ప్రార్థన చేసి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, దేవుని సన్నిధి, దేవుని ఆత్మచేత నింపబడిన నీవు, when was the last time that you were filled with the power of God? When was the last time you experienced and you have seen and tasted the word of God?
అది చెప్పేస్తాం, రుచి చూచి ఎరుగుడి. మంచి మంచి పాటలు రాసా, పాటలు పాడేస్తాం. రుచి చూచి చెప్పండి, రుచి చూచి ఎరుగుడి. రుచి చూస్తున్నారా? సండే అయిపోయిన వెంటనే మా తమ్ముడు ఏదో చెప్పాడు, పేషావర్ బిర్యానీ, ఆ బిర్యానీ ఈ బిర్యానీ రుచి చూస్తాం. దేవుని వాక్యం రుచి చూస్తున్నాము అడుగుతున్నాను కాదు. కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు జాగ్రత్తగా ఉండండి. నేను కొంతమంది నన్ను అడిగారు, అన్న మీరు ల్యాప్టాప్లు పెట్టి వాక్యం ఎందుకు చెప్పారు? నేనన్నా దేవుడు వాక్యం ఇచ్చింది ఎందుకురా బాబు అనుకున్నాను నేను. కాదు, నేను ఇప్పుడు కూడా 23 years I been in US, I still write my notes. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ల్యాప్టాప్ పెట్టి చెప్తే తప్పని కాదు, ఆ ల్యాప్టాప్ అలవాటైపోయి బైబిల్ పట్టుకుంటూ మానేస్తానేమో అని నేను. I want to feel my Bible. చూడండి, రెండో మూడో సార్లు చిరిగిపోయింది ఇది. దీన్ని అట్టలు వేసి వేసి మళ్ళీ నేను నెక్స్ట్ వీక్ యూఎస్ వెళ్తున్నప్పుడు దీన్ని మళ్ళీ కొంచెం సరి చేయించుకోవాలని అడుగుతున్నాను. యెహోషువ, యెహోవా దేవుడు చెప్తున్నాడు, మీరు దేన్ని ఫాలో కావాలి? మందసమును ఫాలో కావాలి. ఈరోజు మీరు యోర్దాను నది గుండా వెళ్తూ యోర్దాను నది ముందు ఆగిన మీరు చేయవలసిన పని, మీరు దేన్ని ఫాలో కావాలి? ఆ మందసం, దేవుని వాక్యమును ఫాలో కావాలి, దేవుని సన్నిధిని ఫాలో కావాలి, దేవుని వాక్య ప్రకారము జీవించాలి.